ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. మీ ముందుకు ఒక మంచి టాపిక్ తీసుకువచ్చాను. అది ఏమిటంటే భూమి నాశనమయ్యే సూచనలు. అంటే అసలు భూమి ఇలాగే ఎప్పటికీ ఉంటుందా? అసలు భూమి నాశనం అవదా? దాని గురించి ఈరోజు నేను మీకు సైన్స్గా చెప్పాలి అనుకుంటున్నాను. సస్పెన్స్గా చెప్పాలి అనుకుంటున్నా. అసలు ఎందుకు అసలు దీని గురించి నేను మంచి టాపిక్ తీసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అసలు మన భూమి, మనకు కనిపించే ఈ అందమైన భూమి ఎప్పటికీ ఇలాగా ఉంటుందని అనుకుంటున్నారా? లేకపోతే చెప్తున్నారా ఎంతమంది శాస్త్రవేత్తలు భూమి ఒక రోజు పూర్తిగా నశిస్తుందని? కానీ ఎప్పుడు, ఎలా, ఇవాళ మనం తెలుసుకోబోతున్నాము. భూమి నాశనం అవటానికి దారితీసే 7 పెద్ద కారణాలు ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. అసలు భూమి ఎందుకు నాశనం అయిపోతుంది? ఇప్పుడు ఎలా ఉందో అప్పుడు కూడా అలా ఉండదా? అసలు ఏంటి అనేవి మనము తెలుసుకుందాం. First fact, global warming. భూమి ఉష్ణోగ్రత ప్రతి సంవత్సరం పెరుగుతుంది. గ్లేసియర్ కరుగుతుండటం వల్ల సముద్ర మట్టము పెరుగుతుంది. 2100 నాటికి అనేక నగరాలు నీటిలో మునిగే అవకాశం ఉంది అని తెలుస్తుంది. అసలు మనకి భూమి ఉష్ణోగ్రత అంటే ప్రతి సంవత్సరం పెరుగుతుంది. అంటే మనము సంవత్సరం సంవత్సరానికి కూడా మనకి ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. అంతేకాకుండా ఆకాశంలో ఓజోన్ పొర కూడా పడింది అని తెలుస్తుంది. దాని వలన మనకి వాతావరణం కాలుష్యమై అయిపోతుంది. అందుకే 2100 నాటికి అనేక నగరాలు అనేవి కూడా నీటిలో మునిగిపోయే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అందువలన మనము భూమి అనేది నాశనమయ్యే అవకాశం ఉంది, ఇప్పట్లాగా ఉండే అంత అవకాశం ఉండదు అని చెప్తున్నారు. ఫ్యాక్ట్ 2, ఎస్ట్రెంట్ ఇంపాక్ట్. భూమిని పెద్ద అస్ట్రెంట్ తాకితే ఒక జీవము మొత్తం నశించే ప్రమాదం ఉంది. డైనోసార్ యుగము ఎలా ముగిసిందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అసలు డైనోసార్ యుగం ఏంటి అనేది మనము తెలుసుకోవాలి. అసలు ఇలాంటివి జరుగుతాయా? అస్ట్రాయిడ్ తాకితే మనము నాశనం అయిపోతామా అనేది సైన్స్ ప్రకారం నిజమే. థర్డ్ది సన్ ఎక్స్పెన్స్. సూర్యుడు వృద్ధాప్యానికి చేరినప్పుడు అతని వేడి భూమిని కాల్చేస్తుంది. ఇది ఇప్పుడు కాకపోయినా సైన్స్ ప్రకారం మిలియన్ సంవత్సరాల తర్వాత జరుగుతుంది. అసలే ఇప్పటికి సూర్యుడు చాలా సంవత్సరాలుగా అన్నారు.
సంవత్సరాలుగా ఉన్నాడని తెలుస్తుంది. కానీ సూర్యుడు వృద్ధాప్యానికంటే చాలా సంవత్సరాలుగా అతని వేడి భూమిని కాల్చేస్తుంది. కానీ ఇప్పుడు కాకపోయినా చాలా సంవత్సరాలు, మిలియన్ సంవత్సరాలు అయిన తర్వాత ఇది జరుగుతుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అంటే దానికి భూమి ఉష్ణోగ్రత, సూర్యుడు ఉష్ణోగ్రత అనేది భూమికి తాకినప్పుడు భూమి యొక్క చర్మము, మనుషుల మీద చర్మం అనేది కాలిపోయి పుండ్లు అనేవి అలా జరుగుతూ ఉంటాయి. అలాగా మనము ఈ భూమి మీద కాలుష్యం అయిపోయినప్పుడు భూమి అనేది సూర్యుడికి మన భూమి అనేది తాకుతూ ఉంటుంది. అప్పుడు మనకి ఇక్కడ భూమి మీద ఉండే నాశనం అవ్వడానికి కారణం ఉంటుంది. ఫోర్త్ది మ్యాగ్నెట్ ఫీల్డ్ వీక్నింగ్. భూమి యొక్క మ్యాగ్నెట్ ఫీల్డ్ క్రమంగా బలహీనం అవుతుంది. ఇది సోలార్ రేడియేషన్ భూమికి చేరేలా చేస్తుంది. మన జీవనానికి కూడా ప్రమాదము. ఫిఫ్త్ది ఆక్సిజన్ రేడియేషన్. సైన్స్ ప్రకారము ఆక్సిజన్ రేడియేషన్ అనేది 1 మిలియన్ సంవత్సరాల తర్వాత ఆక్సిజన్ 99% వరకు తగ్గిపోతుంది. ఇది మనుషులకే కాదు, మొత్తం జీవవర్ణానికి కూడా అంతమవుతుందని తెలుస్తుంది. అంటే భూమి మీద ఉన్న మనుషులే కాదు, జీవులు, మృగాలు అన్నీ నాశనం అయిపోయే ఒక టైం వస్తుంది. అందుకే భూమి అనేది ఎప్పుడు నాశనం అవుతుందో ఎవరికి చెప్పలేము. సిక్స్త్ హ్యూమన్ డిస్ట్రెస్. అణు యుద్ధాలు, కాలుష్యము, కృత్రిమ మేధస్సు దుర్వినియోగము అవుతుంది. మనుషులు తమ నాశనానికి కారణం అవుతారు. ఇప్పుడు మనకి దేశాల మీద దేశాలు యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. అలాగే మనకి ఫస్ట్ వరల్డ్ వార్ జరిగినప్పుడు ఎంత మన దేశం నాశనం అయిందో, ప్రపంచం అంత నాశనం అయిందో మనకు తెలుసు. అలాగే ఇప్పుడు థర్డ్ వరల్డ్ వార్ కూడా అలాగే జరిగితే ఇలాగా మనం అణుయుద్ధాలు అనేవి, కాలుష్యము, కృత్రిమ మేధస్సు అనేవి దుర్వినియోగం అవుతాయి. అంతేకాకుండా రెండో ప్రపంచ యుద్ధంలో హిరోషిమా, నాగసాకి నాశనం అయ్యి ఇప్పటికి కూడా అక్కడ ఉన్న మనుషులు కూడా పుట్టినప్పుడు చాలా అందహీనంగా ఎన్ని ప్రాబ్లమ్స్గా పడుతున్నారు. అలాగా యుద్ధాల వల్ల కూడా మన దేశాలు అనేవి నాశనం అయిపోయి భూమి అనేది అంతరించటము జరుగుతుంది. ఆఖరి last final black hole and cosmic event. అంటే భూమికి దగ్గరగా బ్లాక్ హోల్ ఏర్పడితే మొత్తము సౌర వ్యవస్థ పీల్చేసే అవకాశము ఉంది. ఇది అత్యంత అరుదుకు, కానీ అసాధ్యమే కాదు అనుకోకూడదు, అసాధ్యమే. ఎందుకంటే భూమికి దగ్గరగా బ్లాక్ హోల్ ఏర్పడితే మొత్తము సౌర వ్యవస్థ పీల్చేసే అవకాశం ఉంటుంది.
బ్లాక్ హోల్ అనేది కూడా పడడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువగా రేర్గా ఉన్నాయి. కాబట్టి భూమి మీద మనకి చాలా కలుషితం అయిపోతుంది. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయటం వల్ల ఈ బ్లాక్ హోల్ అనేది పడుతుందని అందరూ చాలామంది అంటున్నారు. కానీ ఇది అత్యంత అరుదు అని చెప్తున్నారు. కానీ సాధ్యం అవ్వచ్చు, సాధ్యం కాకపోవచ్చు అని కూడా చెప్తున్నారు. కానీ ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. ఎందుకంటే మన భూమి అనేది చాలా చాలా కలుషితమైపోయి ఉంటుంది. ఎందుకంటే భూమి పైన ఆకాశంలో ఓజోన్ పొర అనేది ఉంటుంది. ఆ ఓజోన్ పొర అనేది పడినప్పుడు బాగా మన భూమి అనేది కలుషితం అయిపోయి, కాలుష్యం అయిపోయి, ఇవి ఇలా నాశనం అయిపోయి బ్లాక్ హోల్ అనేది పడటానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇవి విన్నాక భూమి ప్రమాదంలో ఉందని అనిపిస్తుంది. కానీ మనం మారితే మనము భూమిని కాపాడగలము. ఒక్కొక్కరి చిన్న ప్రయత్నంలో పెద్ద మార్పు తీసుకురాగలము. ఈ వీడియో నీకు నచ్చినట్టే భూమిని ప్రేమించే ప్రతి వారికి షేర్ చేయండి. అంతేకాకుండా మా వీడియో నచ్చినట్లయితే మీకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you. ఒక మంచి వీడియోలో రేపు కలుద్దాము. బాయ్.